అనంతరం శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో పలు సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. అదేవిధంగా మండల పరిధిలోని విద్యానగర్లో శ్రీ సత్యనారాయణ స్వామి ఆలయంలో ఉత్తర ద్వార దర్శనం పలు వైభవంగా పూజా కార్యక్రమం నిర్వహించి అనంతరం భక్తులకు తీర్థప్రసాదాలు పంపిణీ చేశారు. కోట మండలం చిట్టేడు గ్రామంలో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ముక్కోటి ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించి సాయంత్రం భక్తులకు అన్నప్రసాద వినియోగ కార్యక్రమాలు నిర్వహించారు. తదుపరి భక్తులకు తీర్థప్రసాదాలు పంపిణీ చేసి స్వామి వాళ్లకు ప్రత్యేక పూజలు నిర్వహించి భక్తులకు దర్శనార్థం స్వామివారి నుంచి ముక్కోటి ద్వార దర్శన కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా నిర్వహించారు.
ఫస్ట్ నుంచి చెప్పండి.
వైకుంఠ ఏకాదశి పర్వదిన సందర్భంగా స్వామివారికి ప్రాతకాలమున పాలాభిషేకాలు జరిగాయి. విశేష అలంకారం, విశేష పూజలు జరిగాయి. భక్తులు ఎంతోమంది భక్తులు వచ్చి స్వామివారిని దర్శించుకున్నారు. స్వామివారి కృపకు పాత్రులైనారు.
రెండు మంత్రాలు చదవండి, పూజ చేస్తున్నాను.
ఓం అవికారాశుద్ధాయ నిత్యాయ పరమాత్మనే సదైకరూపరూపాయ విష్ణవే సర్వజిష్ణవే యస్య స్మరణమాత్రం సంసారబంధనాత్మో నమో విష్ణవే ప్రభు విష్ణవే. ఉత్తరద్వాదశ ముక్కోటి శ్రీ రమాసహిత వీరత్నాథ స్వామి ముద్దస్య ప్రీత్యర్థం మహాదేవేభ్యో నమః. ఓం నారాయణాయ నమః. ఓం నరాయ నమః. గౌరీ నమః. జ్ఞానమర్యాం శ్రీవత్సభక్తే నమః. గోపాలామృతోత్తమదక్షవ్యాయ మహారూపాయ నమః. మహాతేజోమూర్తయ నమః. దేవశ్రమాదేవతా ప్రీత్యర్థం మహాదేవేభ్యో నమః. నారాయణ వాసుదేవ శ్రీకృష్ణాయ వరే మహాదేవతా నారాయణాయ నమః. ఓం నారాయణ నమః. ఓం గౌరీ నమః. శ్రీవత్సభక్తే నమః. గోపాలామృతోత్తమదక్షవ్యాయ నమః. మహాతేజోమూర్తయ నమః. మహాశ్రీప్రియాయ
ఓం వెంకటేశాయ నమః. శ్రీలక్ష్మి గిరిజన కాలనీలో ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయంలో గత 4 సంవత్సరాలుగా ప్రతి శనివారం అన్నప్రసాద వినియోగం జరుగుతుంది. దాతలు వారంలో 3 రోజులు దాతలు సహకరిస్తున్నారు. ఒక వారం నేను చేస్తున్నాను. ఆ విధంగా 4 సంవత్సరాల నుంచి నిరంతరాయంగా జరుగుతుందండి అన్నప్రసాద వినియోగం.
ఈరోజు స్పెషల్ చెప్పండి సార్.
ఈరోజు ముక్కోటి ఏకాదశి సందర్భంగా భగవంతుడికి అభిషేకాలు జరిగాయి, మంచి పూజలు జరిగాయి. భక్తులు విశేషంగా వచ్చి పూజల్లో పాల్గొని భజన కార్యక్రమంలో పాల్గొన్నారు. స్వామి సంకీర్తనలు భజనలు చేశారు. అన్నప్రసాదం కార్యక్రమం జరిగింది. దాదాపు 200 మంది భోజనాలు చేసి వెళ్ళారు.